ఏమో మాకు తెలియదు కదా, కంప్లైంట్ ఇస్తేనే కదా తెలిసేది.
సరే సార్, దేని గురించి కంప్లైంట్ ఇవ్వాలి?
నీకు ఏం జరిగిందో కంప్లైంట్ ఇయ్యమ్మా.
నేను లేను ఇంటికాడ, లేనిది చూసి చెప్తా ఇను సారు, నేను చెప్తా ఇను సారు, ఇంటికాడ లేనిది చూసి అవన్నీ తీసుకొని పోయారు సార్.
మరి అదే నీకు ఈ ఫలానా విధంగా
నేను 6 నెలలకు దవాఖానలో ఉన్నా, నాకు తెలియదు సార్ ఇది.
అట్లే అట్లే జరిగింది, అట్లే జరిగిందని కంప్లైంట్ ఇవ్వు.
అయ్యా నేను కంప్లైంట్ ఇయ్య, నేను ఎట్లా ఇస్తాను?
అరే కంప్లైంట్ ఇయ్యింది అట్లా
నేను దొంగతనం చేసిన అది నీ తప్పు, నీ తప్పు.
ఏం జరిగిందో, ఏం జరిగిందో కంప్లైంట్ ఇస్తేనే మాకు తెలుస్తుంది.
నేను కంప్లైంట్ ఇయ్య,
మీరిచ్చే కంప్లైంట్ని బట్టే మేము ఏం జరిగిందనేది ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్, మీ బ్యాంక్
ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే మాకు తెలుస్తుంది ఏ
నేను ఇయ్య.
సరే, ఒక్క నిమిషం నువ్వు ఆగమ్మా.
సిబ్బంది తప్పు ఉన్నది అనేది మాకు తెలుస్తుంది.
అమ్మా, నువ్వు ఒక్క నిమిషం నువ్వు ఆగు, మేము తీసుకుంటాం ఆగు.
జరాగు జరాగు.
మేము ఎంక్వైరీ చేసి ఏ సిబ్బంది తప్పు ఉందో ఆ సిబ్బంది మీద మేము చర్య తీసుకుంటాం. ఆమెకు ఎటువంటి అన్యాయం జరగదు.
గత 6 నెలల నుంచి ఈ సమస్య వచ్చింది.
ఎవరైతే తప్పు చేశారో, ఈమె బదులు వేరే వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆమె మీద మేము క్రిమినల్ కేసు పెడతాం.
మీరే ఒప్పుకున్నారు కదా సార్. మీరు
ఏం తప్పు ఉందో మేము ఎంక్వైరీ చేస్తాం.
చెప్పలేదు అనలేదు, మార్చారు, ఫ్రాడింగ్ జరిగిందని.
కంప్లైంట్.
పింఛను పోతావో లేదు, నాకు జ్వరం వచ్చింది, గాంధీ హాస్పిటల్ ఉన్నా, నాకు జ్వరం వచ్చి తక్కువైనాక నేను గోళీలు గిట్లా తీసుకొచ్చి వీళ్ళందరూ చూపించిన, గోళీలు కూడా చూసిర్రు, మేనేజర్ మేడం గిట్ల అంతా చూసిర్రు. అమ్మ నీ ఫోటో మార్చి ఆటోలో కూర్చొని పైసలు తీసుకొని పోయిందమ్మ, 12,000 రూపాయలు తీసుకొని పోయింది. బయట కూర్చున్నది, ఆటోలో కూర్చొని వేరేటోళ్ళతో కాగితం రాపించుకున్నది, రాపించుకొని తీసుకొని పోయింది 12,000 రూపాయలు. అంటే నేనన్ను నువ్వు అట్టెట్టిస్తావు సార్, నా పేరు పెంటమ్మ, ఆమె పేరు రాజమ్మ, నువ్వు ఎట్లా ఇచ్చినావా నేను అంటే సరే పిలిపిస్తాం అడుగుతామన్నారు. ఇంతవరకు అడగలేరు ఆమెను. 4-5 సార్లు ఇప్పుడు 8 రోజులే తిరుగుతున్నా నేను, అదే దసరా వేసుకొని తిరుగుతున్నా, కానీ ఒక్క రూపాయి ఇస్తలేరు వీళ్ళు ఇస్తలేరు. కేసు పెట్టమంటే నేను ఎందుకు పెడతా? దొంగతనం వీళ్ళు పైసలు ఇచ్చిన వాళ్ళు, నేను ఎందుకు కేసు పెడతా? ఇది బ్యాంకు కాదా?
ఎట్లిస్తారు పింఛని? వేరేటోళ్ళ పేరు మీద ఇంకోళ్ళకి ఎట్లిస్తారు? నా పేరు పెంటమ్మ, మీ పేరు రాజమ్మ. నా పింఛని ఆమెకి ఎట్లిస్తారు? వీళ్ళు దొంగలు కాకపోతే దొరలా? ఎట్లిస్తారు నా పైసలు 12,000 రూపాయలు? నా పానం బాగలేక గాంధీకి పోయినా, గాంధీలో ఉన్న నేను మెల్లగా తీసుకుంటే పైసలు యాడికి ఓ బేకులు ఉంటే అది ఎన్ని రోజులకున్నా ఇస్తారని నేను సప్పుడేకోకున్నా.
ఒక్క నిమిషం ఆగు.
పానం మంచిగా అయినాక నేను వచ్చిన, వచ్చే వరకల్లా ఇంకో నీ బుక్ మీద వేరే ఆమె వచ్చపోయిందని చెప్పిర్రు. ఆ సీనన్న అడిగితే ఏమన్నాడు, ఆమె నాకు గుర్తే తీసుకుపోయింది, నీ ఫోటో మార్చింది అని తీసుకుపోయింది. నువ్వు అట్లెట్లు ఇస్తావు, నా పేరు పెంటమ్మ, ఆమె పేరు రాజమ్మ, నువ్వు ఎట్లా ఇచ్చినావు అని నేను అడిగిన. అడిగితే ఆమెను పిలిపించి అడుగుతామని అంటే అన్నారు. ఇంతవరకు ఆమెను పిలిపియలేరు, అడగలేరు. 18, 15 రోజులు నేను తిరగబట్టి ఈ పైసల గురించి కిటికీ మస్తలేరు, ఈ సార్లు అడుగుతలేరు. దొంగతనాన్ని ఇచ్చిర్రు, సప్పుడే కూకున్నారు, ఒక్క రూపాయి నాకు ఇస్తలేరు వీళ్ళు ఈ సార్లు. ఈ దొంగతనం కాకపోతే దొంగతనం ఇది. నన్ను కేసు పెట్టమంటే నేను ఎందుకు పెడతా? బ్యాంకులో దొంగతనాన్ని ఇచ్చిన పైసలు నేను కేసు ఎందుకు పెడతా? నేను పెట్టా, కేసు పెట్టనే పెట్టా. ఈడ ధర్నా చేయమంటే కూడా చేస్తాను నేను, అందరు దొరకచ్చు.
నిలబడి చెప్పు.
కిందికి నువ్వైతే.